పట్టణంలో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన చిత్రం అఖండ విజయాన్ని సొంతం చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు సుమారు నూట డెబ్బై కోట్లు ఫస్ట్ డే రికార్డు క్రియేట్లు చేసి ఒక పులికి ఆహారం దొరికితే ఎలా ఉంటుందో, ఒక హిట్ పడితే అన్నయ్యకి పవర్ స్టార్ గారికి హిట్ పడితే ఏ విధంగా రికార్డులు ఉంటాయనేది ఈ సినిమాతో రుజువైంది. వెయ్యి కోట్లు అవ్వలీలగా వెయ్యి కోట్లు తొందరలోనే వెయ్యి కోట్ల క్లబ్లో చేరబోతుంది. ఈ పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటి వంద కోట్లు ఫస్ట్ డే వంద కోట్లు రావడం అనేది నిజంగా ఆయనకు తగ్గట్టు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అన్నారు కదా, అది మునుముందు ఇట్లే కంటిన్యూ అవుతుంది. కాబట్టి పవర్ స్టార్ ఈ ఈ కార్యక్రమంలో ఈరోజు పట్టణంలో ఈ పండగ వాతావరణంలో ఈ వంద కోట్ల క్లబ్లో చేరిన శుభ సందర్భంగా ఇక్కడికి వీచేసి అందరినీ ఆనందపరిచిన జన సైనికులు, మెగా ఫ్యామిలీ అభిమానులకు అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై ఓజీ, జై ఓజీ, జై ఓజీ.
జై చిరంజీవా, జై ఓజీ, జై చిరంజీవా.
బాబులకే బాబు, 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 జై ఓజీ, జై ఓజీ, జై ఓజీ, జై ఓజీ, బాబులకే బాబు, బాబులకే బాబు, జై ఓజీ.
C M C M C M
O G, O G,
అయ్యా ఓ మాట విలేకరులు చెప్తున్నా, ఓ మాట. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంతమంది జేబులు వచ్చినారు, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినారు, సొంత ఖర్చుతో పని చేసేవాడు ఒక అయ్యా ఒక మాట చెప్తానా, అందరూ సంపాదించుకుని వచ్చారు. సినిమా తీస్తే ఆయనకు ఒక దగ్గర దగ్గర రెండు వందల కోట్లు మూడు వందల వస్తాయి. కానీ ప్రజలు మంచి వాళ్ళ పల్లెలు పోయి ఒక పవన్ కళ్యాణ్ గారు రోడ్డు కానీ అయితేనేమి ఏవైతేనేమి ప్రజా సమస్య తెలుసుకొని ఇంతవరకు ఎప్పుడే కానీ ఒక అది అన్న ఇది అది కాదు, ఒక ఇది అది రాఖీ పండగ కానీ ఏదో ఒక పండగ కానీ చీరలు పంపించేసే నాయకుడు ఒక పవన్ కళ్యాణ్ తప్ప ఇంతవరకు ఎవరు లేరు. సొంత డబ్బులు పెట్టేవాడు ఒక్కడు లేడు. మామూలుగా కొన్ని కొన్ని కోట్లు సంపాదించుకున్నారు కొంతమంది నాయకులు కానీ ఎవరైనా కానీ. ఒక పవన్ కళ్యాణ్ తీస్తే సినిమా ఒక వంద కోట్లు రెండు వందల కోట్లు వస్తాయి. కానీ ఆయన ఏం ఆశించలే. ప్రజల కోసము ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని పల్లె పల్లెకి తిరిగి రోడ్లు లేకపోతే అయితేనేమి బ్రిడ్జిలు వేసినాడు. జై చిరంజీవ.
నా ప్లేస్ అన్నా.
తెలదు కానీ.
స్వీట్.